అందరికీ నమస్కారం. శ్రీరామచంద్రుడు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుంభరాశి వారు రాబోయే బుద్ధ పౌర్ణమి తరువాత అతిపెద్ద మూడు కోరికలు తీరబోతున్నాయి. ఈ మూడు కోరికలు ఏమిటి అంటే, అందులో మొదటి కోరిక వచ్చి వీరికి ఎప్పటి నుంచో సొంత వాహనం కొనుక్కోవాలని ఎంతో ఆశతో, ఇంట్రెస్ట్తో ఉంటారు. కానీ వాళ్ళ కుటుంబ పరిస్థితులను బట్టి వారి యొక్క ఆశ చంపుకొని జీవిస్తారు. వారు ఇప్పుడు నూతన వాహనాలు, బైకులు, ఇష్టపడ్డటువంటి వాహనాలు కొనుక్కునేటువంటి కోరిక తీరబోతోంది. అలాగే రెండో కోరిక వచ్చి ప్రతి మనిషికి చాలా ముఖ్యమైనది సొంత ఇంటి కల. అలాంటి సొంత ఇంటి కల కుంభరాశి వారికి తీరబోతోంది. కాబట్టి ప్లాట్లు కొనుక్కుంటారు, స్థలాలు కొనుక్కుంటారు, ఇల్లులు కట్టుకుంటారు, లేదా గ్రేటెడ్ కమ్యూనిటీలో ప్లాట్లు తీసుకునే అవకాశం ఉంది. మూడో కోరిక వచ్చేసి ఇష్టపడ్డ వాళ్ళతో వివాహం చేసుకోవాలి. వారు ప్రేమించినటువంటి వారితో వివాహం జరగాలని ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాంటి మీకు ఇష్టమైన వాళ్ళతోనే మీ జీవితం ముందుకెళ్ళబోతుంది. ఈ మూడు కోరికలు ఆ శివయ్య దయతో తీరుతాయి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలను పరిష్కరించబడును, సంతానం లేకపోయినా, పెళ్లి కాకపోయినా, భార్యాభర్తలు గొడవలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు.